అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI టూల్స్ నుంచి మంచి రిజల్ట్స్ ఎలా పొందాలి అనే దానిపై మాట్లాడుకుందాం.
ముఖ్యంగా ప్రాంప్ట్స్ గురించి కదా, ఎఫెక్టివ్ ప్రాంప్ట్స్ రాయడం ద్వారా.
అవును, సరిగ్గా చెప్పారు. మన ఆధారం AI ప్రాంప్ట్ రైటింగ్లో నైపుణ్యం అనే ఒక ప్రాక్టికల్ గైడ్. అందులో కొన్ని ముఖ్యమైన అంశాలు తీసుకున్నాం.
లక్ష్యమేంటంటే ఏఐకి స్పష్టమైన సూచనలివ్వడానికి కొన్ని సూత్రాలు, పద్ధతులు అర్థం చేసుకోవడం.
ఇదెందుకు ఇంత ముఖ్యమంటారు?
ఎందుకంటే చూడండి, AI ఇచ్చే ఫలితాల నాణ్యత అది పూర్తిగా మనమిచ్చే ఇన్పుట్ పైనే ఆధారపడి ఉంటుంది. సింపుల్.
అంటే మనం ఎంత బాగా చెప్తే అది అంత బాగా పనిచేస్తుందన్నమాట. సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ఆ గైడ్ ప్రకారం ప్రధానంగా చెప్పేది స్పష్టత గురించే అనిపిస్తుంది కదా?
ఖచ్చితంగా. క్లారిటీ. మనం ఏమి కోరుకుంటున్నామో ఖచ్చితంగా చెప్పడం, కాంటెక్స్ట్ ఇవ్వడం, ఫార్మాట్ ఎలా ఉండాలో చెప్పడం, ఇవన్నీ.
ఇది ఎలా అంటే మన అసిస్టెంట్కి ఏదైనా పని అప్పజెప్పినట్టు స్పష్టంగా చెప్పాలి, అంతేగా?
అవును, సరిగ్గా అలాగే. అస్పష్టంగా చెప్తే రిజల్ట్ కూడా ఏదో సాధారణంగా లక్ష్యం లేకుండా వస్తుంది. అందుకే గైడ్ కొన్ని రూల్స్ చెప్తుంది.
ఏంటవి?
అంటే ప్రతి ప్రాంప్ట్కు ఒకే టాస్క్ ఇవ్వడం, ఎవరికోసం రాస్తున్నాం అంటే ఆడియన్స్ ఎవరు, టోన్ ఎలా ఉండాలి, ఇవి చెప్పడం. అలాగే లిస్టులు కావాలా, అవుట్లైన్ కావాలా, ఇలాంటి స్ట్రక్చర్స్ వాడటం మంచిది.
ఉదాహరణ ఏదైనా ఉందా?
ఉంది. ఆ ఆటోమేషన్ వ్యాసం ఉదాహరణ చూడండి. ఆటోమేషన్ గురించి రాయి అని సింపుల్గా అడిగితే ఒకలా వస్తుంది.
అదే.
అదే ఎవరికోసం, ఏం కవర్ చేయాలి, ఎలా ఉండాలి అని వివరంగా చెప్తే వచ్చే రిజల్ట్ చాలా బావుంటుంది. ఆ తేడా గైడ్లో చూపించారు.
అర్థమైంది. అంటే డీటెయిల్స్ ఇవ్వడం ముఖ్యమన్నమాట. మరి ఆ ఇలా ప్రవర్తించు ఐడియా, అదే యాక్ట్ యాజ్ if technique, అది భలే ఉందే.
అవును, అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
ఏఐని మార్కెటింగ్ ఎక్స్పర్ట్ లాగా ఉండు అనో లేక పర్సనల్ ట్రైనర్ లాగా ఉండు అనో చెప్పడం.
నిజమే. దానివల్ల ఏఐకి కాంటెక్స్ట్ సెట్ అవుతుంది. అది ఏ పాత్ర పోషించాలో తెలుస్తుంది. దాని టోన్, స్టైల్ కూడా మారుస్తుంది.
అదనంగా ఉదాహరణలివ్వడం, మళ్ళీ మళ్ళీ అడగడం, ఇదొక సంభాషణలాగే అనిపిస్తుంది కదా?
ఇది నిజంగా ఒక సంభాషణే. అందుకే ఎలా ప్రాంప్ట్ రాయాలో పూర్తిగా తెలియకపోయినా ఫర్వాలేదు.
అంటే?
చిన్నగా మొదలుపెట్టి అవసరమైతే ఏఐనే మనల్ని ప్రశ్నలడగమని కోరవచ్చు. నాకు ఇంకా ఏం కావాలో అడుగు అని చెప్పొచ్చు. ఆ గైడ్లో ఒక AI ఇంట్రడక్షన్ ఉదాహరణ ఇలాగే ఉంటుంది.
ఓ, బాగుంది.
ఈ ఇటరేటివ్ ప్రాసెస్ అంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి మెరుగుపరచడం. ఇది చాలా కీలకం. ఫస్ట్ టైంకే పర్ఫెక్ట్ రిజల్ట్ రాదు.
సరే, ఈ ప్రాసెస్ను ఇంకాస్త స్ట్రక్చర్గా చేయడానికి ఆ గైడ్ TCRE అనే ఫ్రేమ్వర్క్ను ఇంట్రడ్యూస్ చేస్తుంది అన్నారు. TCRAI.
అవును, task, context, references, evaluate, iterate.
వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా ప్రాక్టికల్గా అనిపిస్తుంది.
ప్రాంప్ట్లీ అనే టూల్ కోసం మార్కెటింగ్ ఈమెయిల్ రాసే ఉదాహరణ, అది దీన్ని బాగా వివరిస్తుంది అంటున్నారు.
అవును, అక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే టీసీఆర్ఏఐ అనేది ఈ మొత్తం ప్రాసెస్ను ఎలా ఒక పద్ధతి ప్రకారం చేస్తుందనేది.
అంటే స్టెప్ బై స్టెప్ లాగా?
ఒక విధంగా అంతే. ఇది అన్ని ముఖ్యమైన అంశాలు కవర్ అయ్యేలా చూస్తుంది. ఏం చెయ్యాలి, టాస్క్, ఎందుకు, కాంటెక్స్ట్, ఎలా ఉండాలి, రిఫరెన్సెస్ ఫార్మాట్, రిజల్ట్ ఓకేనా, ఇవాల్యుయేట్, ఇంకా బెటర్ ఎలా చెయ్యాలి, ఇటరేట్. ఇదొక సిస్టమాటిక్ అప్రోచ్ అన్నమాట. దీన్నే సింపుల్గా మూడు విషయాలుగా కూడా చెప్పారు: పాత్ర, రోల్, ఆకృతి, ఫార్మాట్ మరియు సందర్భ లక్ష్యం, కాంటెక్స్ట్ గోల్.
ఓకే, ఈ థియరీ అంతా బానే ఉంది. మరి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ అంటే రియల్ వరల్డ్లో ఎలా వాడాలి?
ఇచ్చారు. సోషల్ మీడియా పోస్టులు, బ్రోషర్లు, ఈమెయిల్లు, ఇలా చాలా ఉదాహరణలున్నాయి.
ఆ విండో క్లీనింగ్ బ్రోషర్ ప్రాంప్ట్ గురించి చెప్పారు కదా, 8 పాయింట్లు చెక్ లిస్ట్ వాడి రాశారని. అది చాలా డీటెయిల్డ్గా అనిపించింది.
సరిగ్గా. ఆ ఉదాహరణలు ఏం చేస్తాయంటే ఈ సిద్ధాంతాలన్నిటినీ ఆచరణలో ఎలా పెట్టాలో చూపిస్తాయి.
అంటే?
Specificity, context, dos and don'ts, role assignment, ఇవన్నీ నిజమైన పరిస్థితుల్లో ఎలా వాడాలి అనేది తెలుస్తుంది. థియరీ నుంచి ప్రాక్టీస్కి బ్రిడ్జ్ లాంటిది.
గూగుల్ కోలాబ్ లాంటి టూల్స్లో టెస్ట్ చేసుకోవచ్చని కూడా ఉందంటున్నారు.
అవును, అది కూడా మెన్షన్ చేశారు. రాసిన ప్రాంప్ట్ ఎలా పనిచేస్తుందో వెంటనే చెక్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది.
ఇంకో పాయింట్, ఎన్ఎల్పి స్నేహపూర్వక ప్రాంప్ట్లు అని కూడా ఉంది. ఎన్ఎల్పి అంటే న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్. దానికి ఫ్రెండ్లీగా ఉండడం అంటే ఏంటి?
సింపుల్గా చెప్పాలంటే AI లాంగ్వేజ్ మోడల్స్ మన ప్రాంప్ట్లను ఈజీగా, కరెక్ట్గా అర్థం చేసుకునేలా రాయడమన్నమాట.
ఓకే.
ఎలా?
అంటే కీవర్డ్స్ వాడటం, వాక్యాలు క్లియర్గా ఉండటం, మనం ఏం అడుగుతున్నామో సూటిగా చెప్పడం, ఇలాంటివి. ఉదాహరణకి
ఉదాహరణకి అకౌంటింగ్ సాఫ్ట్వేర్ గురించి రాయి అని అడగడం కన్నా, చిన్న వ్యాపారాల కోసం అకౌంటింగ్ సాఫ్ట్వేర్ గురించి, దాని ప్రయోజనాలు, ఫీచర్లు వివరిస్తూ ఒక బ్లాగ్ పోస్ట్ రాయి, టోన్ ఫ్రెండ్లీగా ఉండాలి అని అడిగితే ఏఐకి చాలా క్లియర్గా అర్థమవుతుంది.
అంటే better input, better output.
Exactly. ఎంత ఎన్ఎల్పి ఫ్రెండ్లీగా, స్పష్టంగా ఇన్పుట్ ఇస్తే అంత మంచి అవుట్పుట్ వస్తుంది.
కాబట్టి మొత్తం మీద మనం నేర్చుకున్నదేంటంటే ఎఫెక్టివ్ AI ప్రాంప్టింగ్ అనేది అదొక స్కిల్, ఏదో యాదృచ్ఛికంగా రాసేది కాదు.
అవును, అదొక నైపుణ్యం. స్పష్టత, సందర్భం, నిర్మాణం, ఇంకా ఇటరేషన్ అంటే మెరుగుదల, ఈ నాలుగు ముఖ్యం.
నిజం. టీసీఆర్ఈఐ లాంటి ఫ్రేమ్వర్క్స్ ఇవి ఆ నైపుణ్యం నేర్చుకోవడానికి హెల్ప్ చేస్తాయన్నమాట.
ఖచ్చితంగా, అవి ఒక గైడ్లా పనిచేస్తాయి.
అంటే ఇదంతా ఏదో మ్యాజిక్ కాదు. ఏఐతో మనం ఎంత క్లియర్గా కమ్యూనికేట్ చేస్తే అంత బెటర్ అనిపిస్తుంది.
నిజమే, సూచనలు ఎంత బాగుంటే AI అంత స్మార్ట్గా, హెల్ప్ఫుల్గా ఉంటుంది.
సరే, దీనిమీద ఆలోచిస్తూ ఒక చివరి ప్రశ్న.
లేక ఆలోచన అనుకోండి. AI మన జీవితాల్లో, పనిలో ఇంకా ఇంకా ఇంటిగ్రేట్ అవుతోంది కదా?
అవును.
మరి భవిష్యత్తులో ఈ ప్రాంప్టింగ్ స్కిల్ ఇది ఎలా మారుతుంది? అంటే రైటింగ్ లాగానో కోడింగ్ లాగానో ఇదొక బేసిక్ లిటరసీ అవుతుందా?
మంచి ప్రశ్న. అది మనం ఇన్ఫర్మేషన్తో, టెక్నాలజీతో ఇంటరాక్ట్ అయ్యే విధానాన్నే మార్చేస్తుందేమో. ఆలోచించాల్సిన విషయం.